Hello friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాల్టి special recipe
paneer tomato curry ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా పన్నీర్ కర్రీకి పన్నీరుని తీసుకొని దానిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, నానబెట్టిన బఠానీ గింజలని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి స్టవ్ పై ఉంచి అది వేడెక్కిన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. అవి దాంట్లో నుండి తీసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకొని దానిలో బఠానీ వేసి వేయించుకోవాలి. దాన్ని తీసి పక్కకి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు, అవి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసుకోవాలి.
అది ఉడికిన తర్వాత దాన్ని మిక్సీ జాడీలో తీసుకొని దానిలో ముందుగా వేయించి పెట్టుకున్న బఠానీ గింజల్ని మిక్సీ పట్టాలి. స్టవ్ పై బాండి నుంచి అది వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు, ఆ తర్వాత కరివేపాకు వేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న మిక్సీ పట్టిన మసాలా దాన్ని దానిలో వేసుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత దానిలో కారం, కారం ఉడికిన తర్వాత దానిలో నీళ్ళు పోసుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పౌడరు, ఆ తర్వాత దానిలో ముందుగా వేయించుకున్న బఠానీ గింజలు వేసుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత దానిలో పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. అది కొంచెం దగ్గర పడిన తర్వాత ఉప్పు, కొంచెం మసాలా వేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఉడికించుకొని దానిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పన్నీర్ టమాటా కర్రీ రెడీ.
మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.